రమ్మంటా ఒకసారి, ఇప్పుడు కాదు విను, ఒక నిమిషం ఒక నిమిషం. నాకు మక్కువ మండలం అంటే చాలా మక్కువ. మక్కువ మక్కువ మండలం కాదు, అన్ని మండలాలు తిరుగుతాయి. ఒక రోజులో అన్ని సాధ్యం కాదు కాబట్టి మీరు నాకు వదలండి. ఆ రోజు మా జయకృష్ణ గారి కోసం వచ్చినప్పుడు మొత్తం వచ్చారు కదా, నేను మర్చిపోతాను ఆ రోజున. అయ్యా, అన్ని అన్ని కాదు. నా కోరిక ఒకటేంటంటే నా కోరిక ఒకటేంటంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారు, ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు. మీ అందరికి దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఏమండి అని. ఓజీ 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 అంటారు. లేదంటే అన్న ఇదివరకు సీఎం అనే వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతాను. ఆనందం.